హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఆమ్లా తోటి ఆమ్లా మురబ్బా చేయబోతున్నాండి. అసలు సూపర్ టేస్ట్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ ఆమ్లా మురబ్బాని మనం బెల్లంతో చేసుకోవచ్చు, చక్కెరతో చేసుకోవచ్చు అండి. ఈరోజు నేను బెల్లంతో ఆమ్లా మురబ్బా చేసి చూపిస్తాను. చక్కగా ఒక డబ్బాలు వేసేసుకొని పక్కన పెట్టుకున్నా అంటే రోజు ఒక్కొక్క ముక్క పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరన్నా తినచ్చు. ముఖ్యంగా చలికాలం ఈ ఆమ్లా మురబ్బా లాంటివన్నీ కూడా తింటే మనకి దగ్గు, జలుబు ఇలాంటి వాటికి ఉపశమనం కలుగుద్దండి. చాలా మంచిదన్నమాట. ఆమ్లాలో మనకి సి విటమిన్ ఉంటుందండి. సి విటమిన్ బాడీకి మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్ అనమాట. సో ఇప్పుడు ఈ ఆమ్లాతోటి ఆమ్లా మురబ్బా తయారు చేయబోతున్నాం మనం. కేజీన్నర ఉసిరికాయలు తెచ్చానండి, నాటుకాయలు అనమాట ఇవి. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు కేజీన్నర ఉసిరికాయలని బాగా రెండు మూడు సార్లు మంచిగా కడిగేసుకున్నానండి. ఫస్ట్ ఇలాంటి ఒక జల్లెడ తీసుకున్నాను, ఈ జల్లెడలు వేసేసుకుంటున్నాను వీటిని. ఆవిరి మీద ఉడకబెట్టాలండి ఫస్ట్ వీటిని. ఒక స్టీల్ పాత్ర తీసుకొని దాంట్లో ఒక సగం వరకు నీళ్ళు నింపుకున్నానండి. ఇప్పుడు ఈ జల్లెడ దీని మీద పెడుతున్నాను. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని చక్కగా చిన్న మంట పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికిచ్చామంటే నీళ్లు మరిగి దాంట్లోంచి వచ్చిన ఆవిరి వల్ల ఈ ఆమ్లాలన్నీ ఉడుకుతాయండి. అప్పుడు మనం చక్కగా తొక్కల కింద తీసేసుకొని లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి. దీనికి ఆవిరి పోకుండా మూత కూడా పెడుతున్నాను. స్టవ్ మీద పెట్టుకుందాం దీన్ని. చక్కగా ఒక పావు గంట ఉడకబెట్టుకున్నాం అంటే మెత్తగా వచ్చేస్తాయండి. గింజలన్నీ తీసేసుకొని పేస్ట్ పట్టేసుకుందాం వాటిని. అప్పుడు అవి ఉడికేలోపు ఇది ఆర్గానిక్ బెల్లం అండి, కేజీ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా కోరేసుకుందాం అండి కత్తితోటి. కోరేసుకుంటే మంచిగా తొందరగా కరిగిపోద్ది అనమాట. ఇప్పుడు ఆ గింజలన్నీ పోను మనకి కేజీ వరకు గుజ్జు వస్తుందండి. ఆ కేజీ గుజ్జుకు గాను కేజీ బెల్లం అన్నమాట. వన్ is to one రేషియోలో మనం స్వీట్ కూడా తీసుకుంటున్నాం. మీరు బెల్లం అన్నా తీసుకోండి, చక్కెర అన్నా తీసుకోండి. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, మంచిది ఇది. ఇప్పుడు కోరేసుకుందాం. చూడండి, కేజీ బెల్లం కూడా చక్కగా ఇలా కోరేసుకున్నానండి. కోరేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, దగ్గర దగ్గర అర్ధగంట సేపు ఉడికిచ్చానండి. అంటే పావు గంటలో ఉడికితే అనుకున్నాను కానీ పావు గంట ఉడకలేదు, అర్ధగంట అయిందండి. చూసారా, చక్కగా ఆవిరి వస్తుంది, మంచిగా ఉడికిపోయినాయండి. స్టవ్ ఆపేస్తున్నానండి. ఇలాంటి ఒక బేసిన్ తీసుకొని బేసిన్లో వేసేసుకుంటున్నాను మొత్తం. ఇప్పుడు ఒక పావు గంట సేపు చల్లారిన తర్వాత అందులో ఉన్న గింజలు తీద్దామండి మనం. పావు గంట పక్కన పెట్టేస్తున్నాను. ఉసిరికాయలు చల్లారిపోయినాయండి. ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి కదా, ఇట్లా వచ్చేస్తాయండి తొనల కింద. ఇలా గింజలు తీసేసుకోవాలి అన్నిటికీ.
మొత్తం అన్నీ కూడా ఈ రకంగా తొనలు తొనల కింద ఇలా ఒలిచేసుకున్నానండి. మిక్సీ పట్టుకుంటే ఇప్పుడు ఈజీగా నలిగిపోద్ది అనమాట. ఇప్పుడు గింజలు చూసారా, మొత్తం గింజలన్నీ తీసానండి. ఇవ్వండి, నేను ఒక రెండు మూడు ట్రిప్పుల కింద మిక్సీ పట్టేసుకుంటానండి ఇదంతా కూడా. చూడండి, ఇలా మెత్తగా చేసేసుకోవాలండి పేస్ట్ లాగా. ఇదే రకంగా మొత్తం ముక్కలన్నీ కూడా మనం పేస్ట్లా చేసుకుందామండి. ఇవ్వండి, మొత్తం అంతా కూడా ఇలాగా మొత్తం మిక్సీ చేసుకుంటే ఇంత పేస్ట్ అయిందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. పెద్ద గిన్నె బిర్యానీ గిన్నె పెట్టానండి. ఈ బిర్యానీ గిన్నె అడుగు మందంగా ఉంటుందండి, తొందరగా మాడదనమాట. గిన్నె వేడెక్కిన తర్వాత ముందుగా నెయ్యి వేసుకుందాం రెండు మూడు స్పూన్లు. ఎందుకంటే మనం దేంట్లోనే ఇప్పుడు పేస్ట్ చేసుకున్నది ఉంది కదండి ఉసిరికాయలది, అది వేస్తాం కదా, గిన్నెకి అంటకుండా ఉండడం కోసం నెయ్యి వేసుకోవాలి. పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉసిరికాయ పేస్ట్ ఇందులో వేసేస్తానండి. దీంతో పాటే మనం తరిగి పెట్టుకున్నాం కదండి బెల్లం, ఇది వేసేస్తాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. దీంట్లో మనం నెయ్యి వేసాం కదా, ఆ నెయ్యి పైకి తేలే వరకు అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై నుండి ముప్పై నిమిషాల దాకా టైం పడుతుందండి. అప్పటి వరకు పాకం కూడా ముద్రపాకం అయిపోద్ది అప్పటికి. అప్పటి వరకు కూడా చక్కగా ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి ముద్రని. కలుపుతూనే ఉండాలి అంటకుండా. తక్కువ మంట పెట్టుకొని జాగ్రత్తగా వేపుకుందామండి. ఒక ఐదు నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోయి గుజ్జు మంచిగా ఉడుకుతుందండి. కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి, మంచి షైనింగ్లో కనిపిస్తుందండి మురబ్బా. ఇదిగోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. పంచదారలో కలిపి దంచిన యాలకులండి ఇవి. సువాసన కోసం ఇది ఒక స్పూన్ వేస్తున్నాను. మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి, భలే ఉంటుందండి మిరియాల పొడి వల్ల. అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఉడుకుతూనే ఉంటుందండి అలాగా, పాకం దగ్గరికి వచ్చే వరకు ఉడికిస్తూనే ఉండాలి. నెయ్యి తేలుతుంది పైకి.
ఇదండి దగ్గర దగ్గర ఒక గంట సేపు దీంతో కుస్తీలు పడ్డానండి. కల్పంగా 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 మన ముద్దలా దగ్గరికి అయిందండి. అవి గిన్నెని అంటుకోవడం మానేసింది. కొంచెం నెయ్యి అలా తేలినట్టు అయిందండి. ఒకసారి చూడండి, ఇది గిన్నె నుంచి వచ్చేస్తుంది చూసారా. స్టార్టింగ్లో ఇదంతా అంటికిపోయేది అనమాట. ఇలా అనగానే ఇలా వచ్చేస్తుంది చూసారా ముద్ద కింద. ఇలా సెపరేట్ అయిపోవాలండి. అప్పటి వరకు కూడా మనం ఇలా చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి దగ్గర దగ్గర నేను ముప్పై నిమిషాలు అన్నాను కదా ముందు, అది క్వాంటిటీ ఎక్కువ కదా నాకు, అందుకోసం వన్ అవర్ పట్టిందండి. సరిపోద్ది ఇంతవరకు. స్టవ్ ఆపేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం ఆమ్లా క్యాండీలాగా తయారు చేసుకోవడానికి మౌల్డ్స్ ఉంటాయి కదండి, అలాంటివి ఉంటే ఓకే. లేకపోతే నేనైతే ఏం చేస్తున్నానంటే ఇలాంటి బటర్ పేపర్ తీసుకున్నానండి. ఇంకే మౌల్డ్లో వేయట్లేదు, బటర్ పేపర్ మీద వేసేసి అచ్చు కింద చేసుకుంటాను నేను. ఈ బటర్ పేపర్కి ఫస్ట్ కొంచెం నెయ్యి రాస్తున్నాను. మొత్తం చల్లారిపోయే వరకు అది ఆ పేస్ట్ని పక్కన వదిలిపెట్టేయకూడదండి, మళ్ళీ బీసిపోతుంది. నేను గోరువెచ్చగా చల్లారనిచ్చాను. ఒక పది నిమిషాలకి గోరువెచ్చగా చల్లారింది. ఇప్పుడు అదంతా కూడా దీని మీద వేసేసుకుందాం. ఇలా ముద్దంతా కూడా దాని మీద వేసేసుకొని ఈ కవర్ ఉంది కదండి, ఈ కవర్ని ఇట్లా వేసుకొని దీన్ని అచ్చులా చేసుకుంటున్నానండి. చపాతీ కర్ర తీసుకొని ఇలా పలచగా రోల్ చేస్తున్నానండి. మనకి ఇప్పుడు జెల్లీ ముక్కల్లాగా ఇంత జెల్లీ ముక్కల్లా చేసుకోవడానికి అనువుగా ఈ రకంగా చేసుకున్నానండి షేపు ఈ గరిటెతోటి. మనం ఇలా దీన్ని చల్లారే వరకు ఇక్కడ ఉంచుకోవాలి. ఇలాగా చల్లారిన తర్వాత చక్కగా కత్తి పెట్టి నీట్గా కోసేసుకుంటే చక్కగా జెల్లీ ముక్కలు వచ్చేస్తాయండి. స్క్వేర్ షేప్లో మనం కోసుకుంటా అండి, చూపిస్తానండి నేను ఎలా కోస్తానో. ఇప్పుడు ఈ వంచలు ఎక్స్ట్రాగా వచ్చినాయి ఏమైనా ఉంటే కనుక తీసేసుకోండి పక్కకి. ఇప్పుడు ఒక అర్ధగంట పాటు దీన్ని చల్లారనిద్దామండి. ఇదిగోండి ఒక అర్ధగంట సేపు దీన్ని ఇట్లా చేసుకున్నది వదిలేసానండి, చల్లారిపోయింది మంచిగా. ఇప్పుడు చూడండి చక్కగా మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఈ పేపర్ని వదిలేస్తుందండి, నీట్గా వచ్చేస్తుంది. తీసేసుకుందాం ఇలాగా. చూసారు కదండి క్యాండీ ఎలా వచ్చేసిందో చక్కగా, ఆమ్లా క్యాండీ మాట ఇది. ఇప్పుడు దీన్ని కూరగాయలు కోసే బల్ల మీద పెట్టేసుకొని ముక్కల కింద కోసేసుకుంటానండి. ముందు మధ్యలో కోసేద్దాం, పెద్దగా ఉంది. ఈ రకంగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలాగ బిళ్ళల కింద కోసేసుకుంటే బాగుంటుందండి.
ఇవి జెల్లీ ముక్కల్లా ఉంటాయండి. మనకి మామిడి తాండ్ర ఐడియా ఉంది కదండి మీకు, మామిడి తాండ్ర ముక్కల్లా వచ్చినాయండి చక్కగాన. ఇవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే షుగర్ని క్రష్ చేసేసి మెత్తని పౌడర్ లాగా పౌడర్ దీని దాంట్లో పొరిపేసుకోవాలండి వీటిని. అప్పుడు ఒకదానికొకటి అంటుకోదు. వాటిని మనం సీసాల్లోకి ఎత్తి పెట్టేసుకున్నాం అంటే చక్కగా పిల్లలకి రోజు ఒక ముక్క ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి, పంచదారని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు చెంచాలు దీంట్లో పోసుకొని ఇక్కడ దీంట్లో పొరుపుకుందాం వాటిని. ఇప్పుడు క్యాండీస్ అన్నిటికీ కూడా మనం పంచదార పౌడర్ రాసేసామండి. ఇక ఒకదానికొకటి అంటుకోదనమాట, అందుకోసం రాసుకున్నాము. మీరు కావాలనుకుంటే రాసుకోండి అట్లా, లేదు పర్లేదు అంటుకున్నా పర్లేదు ఒకటి ఒకటి లాక్కొని పీక్కొని తిందాం అనుకుంటే కనుక ఈ పంచదార పౌడర్ని స్కిప్ చేసేయండి. అసలు చూడడానికే టెంప్టింగ్గా ఉన్నాయండి, అదిరిపోతున్నాయి. ఇప్పుడు గాలి చొరబడిన ఒక డబ్బాలో పెట్టేసుకుంటే వీటిని పిల్లలకి రోజు పొద్దున్నే ఒక్కొక్కటి ఇవ్వండి. ఇలాంటిది మంచి సి విటమిన్ అండి. ఈ సి విటమిన్ వల్ల ఏంటంటే బాడీకి మంచి గ్లో వస్తుందండి, స్కిన్ గ్లో వస్తుంది. దాంతోపాటు ఈ చలికాలంలోని జలుబు దగ్గు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటి కూడా తక్షణ ఉపశమనం అనమాట. ఈ ఆమ్లాలో సి విటమిన్ ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఆమ్లా మురబ్బా అంటే ఆమ్లా క్యాండీని టేస్ట్ చేద్దామండి. అదిరిపోయింది రుచి, పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉందండి, చాలా బాగుంది. జెల్లీ టైప్లో ఉందండి. ఇంకండి చూసారా, మామిడికాయ తాండ్రలు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంది చక్కగా. బా, పిల్లలు ఒకటి కాదు రెండు మూడు అడిగి తినేస్తారండి, అదిరిపోయింది. ఆహా, డబ్బాలు వేసేస్తాను ఇప్పుడు. చూసారు కదండి ఆమ్లా క్యాంటీన్ మనం ఎంత ఈజీగా చేసుకున్నామో. ఐటమ్స్ తక్కువే, కాకపోతే కొంచెం టైం టేకెన్ అనమాట. ఉసిరికాయలు ఉడకబెట్టుకోవడానికి ఒక అర్ధగంట టైం పట్టింది. తర్వాత బెల్లం వేసిన తర్వాత పాకం అది రప్పించడానికి ఒక గంట టైం పట్టింది. ఓవరాల్గా చల్లారడానికి వాటికి వీటికి కలుపుకొని ఒక రెండు నుంచి మూడు గంటల దాకా టైం తీసుకుంటే చక్కగా ఇదిగోండి నెల రోజుల పాటు శుభ్రంగా తినచ్చండి. ఇంటిల్లి పది తల ఒక బయట రోజుకి ఎక్కువ అవసరం లేదు, ఒక్కొక్కటి. అందరూ బ్రష్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ముక్క తిన్నాం అనుకోండి, మంచి పుష్కలంగా సి విటమిన్ అందుతుంది బాడీకి. మా ఈ ఆమ్లా క్యాండీ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు ఉంటాయండి మన ఛానల్లో, చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్ అండి.